మాకు సహకారం ఇస్తున్నందుకే మేము మా పిల్లలు కూడా చాలా పై పైకి మెలుగుతున్నారు. నిన్న మొన్న మా తెలిసిన news ప్రకారం మాకు మా పిల్లలు టీసీఎస్లో కూడా ప్లేస్మెంట్స్, క్యాంపస్ ప్లేస్మెంట్స్ వచ్చాయి. మా పిల్లలకు ఐఐటి కాలేజెస్ అయినా, ట్రిపుల్ IT colleges అయినా, మెయిన్స్లో అయినా, కా ఇంకా నీటిలో నీటిలో కూడా మెలుగు వచ్చి ర్యాంకులు తీసుకొస్తున్నారు, డాక్టర్స్గా ఉన్నారు. ఇంకా చాలామంది, చాలా పిల్లలు ఓ, చాలా స్థానాల్లో ఓ, మంచి మంచి పోస్టులలో పనిచేస్తూ ఉన్నారు. మా గురించి చెప్పాలంటే చాలా ఉంది, కానీ ఇది మాత్రం మా స్కూల్కి చాలా ఇంపార్టెంట్. ఇంకోటి, ఈరోజు మూడో సంవత్సరం చేసుకుంటున్నాము. మాకున్న స్టడీస్ కల్చరల్ ప్రోగ్రామ్స్ బ్యాలెన్స్ చేసుకుంటూ పదిహేను రోజుల్లో ప్రిపేర్ అయిన ఈ ప్రోగ్రామ్, ఈరోజు జరుపుకుంటున్న ప్రో ప్రోగ్రాము పిల్లలు కూడా బాగా జ- చేస్తున్నారు. ఈరోజు కూడా చదువుల్లో కూడా బాగున్నారు. Thank you so much.